జీసస్ అఫ్ లూబెక్ అనేది పదహారవ శతాబ్దానికి చెందిన ఒక ప్రసిద్ధ యుద్ధ నౌక, క్యారక్ షిప్. దీనికి చరిత్రలో ఒక ప్రత్యేకమైన మరియు వివాదాస్పదమైన స్థానం ఉంది. దీని గురించి ముఖ్యమైన విషయాలు ఇప్పుడు చూద్దాం. నౌక యొక్క చరిత్ర. ఈ నౌకను పదహారవ శతాబ్దం ప్రారంభంలో జర్మనీలోని ల్యూబెక్ అనే నగరంలో నిర్మించారు. అందుకే దీనికా పేరొచ్చింది. పదిహేను వందల నలభై నాలుగులో ఇంగ్లాండ్ రాజు హెన్రీ ఎనిమిది తన నౌకాదళం కోసం ఈ నౌకను కొనుగోలు చేశాడు. ఇది సుమారు ఏడు వందల టన్నుల బరువుండే భారీ నౌక. జాన్ హాకిన్స్ మరియు బానిసల వ్యాపారం, స్లేవ్ ట్రేడ్. ఈ నౌక చరిత్రలో నిలిచిపోవడానికి ప్రధాన కారణం బ్రిటిష్ నావికుడు జాన్ హాకిన్స్. పదిహేను వందల అరవై దశకంలో ఎలిజబెత్ వన్ రాణి అనుమతితో జాన్ హాకిన్స్ ఈ నౌకను ఉపయోగించి ఆఫ్రికా నుండి అమెరికాకు బానిసలను తరలించే వ్యాపారాన్ని, అట్లాంటిక్ స్లేవ్ ట్రేడ్ను ప్రారంభించాడు. బ్రిటన్ అధికారికంగా బానిసల వ్యాపారంలోకి ప్రవేశించడానికి ఈ నౌక ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచింది. సన్ జువాన్ డి ఉల్లువా యుద్ధం. పదిహేను వందల అరవై ఎనిమిదిలో జాన్ హాకిన్స్ మరియు అతని బంధువు ఫ్రాన్సిస్ డ్రేక్ కలిసి మెక్సికో తీరంలోని ఒక రేవు సన్ జువాన్ డి ఉల్లువాలో ఉండగా స్పానిష్ నౌకాదళం వారిపై దాడి చేసింది. ఈ యుద్ధంలో జీసస్ ఆఫ్ ల్యూబెక్ తీవ్రంగా దెబ్బతినింది. హాకిన్స్ ఈ నౌకను అక్కడే వదిలేసి వేరే చిన్న నౌకలో తప్పించుకున్నాడు. ఆ తర్వాత స్పానిష్ వారు ఈ నౌకను స్వాధీనం చేసుకున్నారు. కానీ అది బాగా పాడైపోవడంతో చివరికి దాన్ని విరగ్గొట్టి విక్రయం చేశారు. జీసస్ ఆఫ్ ల్యూబెక్ అంటే కేవలం ఒక నౌక మాత్రమే కాదు, అది బ్రిటిష్ నౌకాదళ శక్తికి మరియు అదే సమయంలో అట్లాంటిక్ బానిస వ్యాపార ఆరంభానికి ఒక చిహ్నంగా చరిత్రలో నిలిచిపోయింది. అంటే బ్రిటిష్ వారు వారు చేసి బానిసల వ్యాపారానికి వారు నమ్మే యేసు పేరు పెట్టుకున్నారు. అంటే ఎంత దారుణమో కదా!